మరణాత మరణాత బైబిల్ మిషన్ ర్యాప్చర్ మహిమ మందిరం వారు నిర్వహించు గ్రాండ్ క్రిస్మస్ గ్రాండ్ క్రిస్మస్ తేదీ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఒకటి అనగా ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు. స్థలం చిలకపాడు రోడ్డు ఎదురుగా జగన్ కాలనీ దగ్గర Undrajavaram. క్రిస్మస్ వర్తమానికులు దైవజనులు కె జాన్ మంగాచార్యులు గారు, హోలీ చర్చ్, పెదలంక, ఏలూరు జిల్లా. సభ అధ్యక్షులు రెవరెండ్ ఎస్ తిమోతి గారు, Convener Pastor A John Selvaraj గారు. వివరములకు nine six four double zero three five three double six. ప్రార్థన అనంతరం ప్రత్యేక ప్రేమ విందు కలదు. మిమ్మును ప్రేమతో ఆహ్వానించువారు రెవరెండ్ అంగర రాకడ జయరాజు గారు, ర్యాప్చర్ మహిమ మందిర వ్యవస్థాపకులు, Undrajavaram, చిలకపాడు, తణుకు సంఘ సభ్యులు, యూత్ వారు మరియు సండే స్కూల్ పిల్లలు. వివరములకు nine seven zero four one nine two zero one seven. అందరికీ ఇదే మా ప్రేమపూర్వక ఆహ్వానము. Happy Christmas, merry Christmas.